G S thirty five స్వాగతం. నేను మీ సునీల్ చంద్ర. ఈరోజు భూపాలపల్లిలో మరో యాక్సిడెంట్ సంఘటన చోటు చేసుకుంది. భూపాలపల్లి ఆ, జిల్లా ప్రధాన ఆ, ప్రధాన రహదారి మీద జిల్లా కేంద్రం నుండి సుమారు రెండు కిలోమీటర్ల దూరంలో భూపాలపల్లి పట్టణం నుండి క- పరకాల వైపు దారి అయితే మైసమ్మ గుడి ప్రాంతం, అంటే ఇదే ఏరియాలో గవర్నమెంట్ ఆ, వంద పడకల ఆసుపత్రి కూడా ఉంటుంది. ఈ ప్రాంతంలో రద్దీ విపరీతంగా ఉంటుంది. అయితే ఈ హైవే అంటే ఇది టూ రోడ్స్ హైవే. ఇది ఇక్కడ డివైడర్ ఉన్నప్పటికీ ఆ ఏ రూట్లో వెళ్ళే వెహికల్కి ఆ రూట్ మార్గం ఉన్నప్పటికీ కూడా ఇక్కడ ట్రాఫిక్ అనేది ఎక్కువ మొత్తంలో ఉంటుంది. ఈ ట్రాఫిక్లో భాగంగా ఆటో, బైక్, కార్స్ ఇలాంటి వెహికల్స్తో పాటు ఎక్కువ మొత్తంలో డైలీ వారిగా ఎక్కువ మొత్తంలో బాగా రద్దీగా ఉండే వెహికల్స్ ఏమంటే ఆ లారీలు. ఈ లారీలు గోదావరి ప్రాంతం నుంచి ఇసుకను ఆ, తరలిస్తూ హైదరాబాద్ ఇంకా ఇతర ప్రాంతాలకి ఇసుకను రవాణా చేయడంతో పాటు ఇటు కింద అంటే వెనుక వైపు ఉన్నటువంటి గోదావరి కని మరి ఇతర ప్రాంతాల నుంచి ఆ సింగరేణికి సంబంధించిన ఆ, కోల్ను కూడా ఇవి ట్రాన్స్పోర్ట్ చేస్తూ ఉంటాయి. అయితే ఈ క్రమంలో ఇటు భూపాలపల్లి వైపు నుంచి వచ్చే ఆ, కోల్ కావచ్చు మరియు ఇంకా ఇతర ఇతర వ్యాపారాలకు సంబంధించిన లారీల ద్వారా వచ్చే గూడ్స్ కావచ్చు మరియు ఇసుక ఎక్కువ మొత్తంలో ఇటు నుంచి ట్రాన్స్పోర్ట్ కావడం వల్ల ప్రధాన రహదారి డ్యామేజ్ అవడంతో పాటు ఇక్కడ రోడ్డుకు ఆ మధ్యలో చాలా గుంతలుగా ఉండడం వల్ల కూడా అనునిత్యం బైకర్స్కు మరియు ఇతర వెహికల్స్ కూడా ఇది ఒక ప్రాణ సంకటంగా మారింది. ఆ ఒక నెలలో చనిపోయే వారి సంఖ్య కూడా ఆ, యాక్సిడెంట్ రూపంలో ఎక్కువ మొత్తంలో జరుగుతుంది. ఇప్పుడు కూడా ప్రస్తుతం ఇక్కడ మనకి ఆ, భూపాలపల్లి జిల్లా పట్టణం నుంచి పరకాల వైపు ప్రయాణిస్తున్న రెండు లారీలలో ఒక లారీ వచ్చి మరొక లారీని ఢీ- ఢీకొట్టడంతో ఒక లారీకి ఉన్న పూర్తి క్యాబిన్ ముందు ఆ డ్రైవర్కి సంబంధించిన ముందు ఆ అది మొత్తం కూడా పూర్తిగా డ్యామేజ్ కావడం జరిగింది. డ్యామేజ్ అయిన ఆ క్రమంలో అక్కడ ఉన్న ఆ, ప్రయాణిస్తున్న కొంతమంది ప్యాసింజర్స్ వెంటనే స్పందించి వన్ జీరో ఎయిట్కి వాళ్ళు ఇన్ఫర్మేషన్ అందించడం జరిగింది. ఆ ఆ క్రమంలో వచ్చిన అంబులెన్స్ అక్కడ యాక్సిడెంట్కి గురైన సందర్భానికి వచ్చి డ్రైవర్ను ఆసుపత్రికి హుటాహుటిన కూడా తరలించడం జరిగింది. అయితే డ్రైవర్కి సంబంధించి ఆ కాలు డ్యామేజీ అయినట్టు ఇరిగినట్టు కూడా ఇక్కడ ఉన్నటువంటి ఆ, వాళ్ళు చెప్తా ఉన్నారు. అయితే దీనికి ఏ ఒక లారీకి మరొక లారీ యాక్సిడెంట్ చేసినప్పుడు డాష్ ఇచ్చి వెళ్ళిన తర్వాత అది తప్పించుకొని యాక్సిడెంట్కి కారణమైన మరో లారీ తప్పించుకొని పోగా ఒక లారీ మాత్రం ఇక్కడే డ్యామేజ్ అయ్యి రోడ్డు మీద పడిపోయి ప్రధాన రహదారికి అడ్డంకిగా మారింది. అయితే ముందు వెళ్ళి యాక్సిడెంట్కి కారణమైన మరొక వెహికల్ని ఇక్కడ నుంచి కూతపేట దూరంలో ఒక రెండు టూ త్రీ కిలోమీటర్స్ ప్రయాణం చేసిన తర్వాత కొంతమంది ఆ ఇన్ఫర్మేషన్ మేరకు అక్కడ ఆ లారీని కూడా ఆపినట్టు స్థానికులు సమాచారం ఇస్తున్నారు. మొత్తం మీద ఇక్కడికి మీరు చూస్తున్నారు ఆ పోలీసులు కూడా వస్తున్నట్టు మనం సైరన్ వింటున్నాం. ఏదేమైనా కూడా ఇక్కడ భూపాలపల్లి రోడ్డు మీద ఇది ఇది హైవే మీద వందల యాక్సిడెంట్ జరుగుతున్నాయి. ఇప్పటికే పదుల సంఖ్యలో చనిపోయారు. ఈ రోడ్డు మరమ్మతులతో పాటు యాక్సిడెంట్ కు సంబంధించి వేగాన్ని, ట్రాఫిక్ రూల్స్ ని మరింత జటిలం చేయడంతో పాటు డే అండ్ నైట్ ఇక్కడ ట్రావెలింగ్ అనే ట్రాన్స్పోర్ట్ జరుగుతుంది. ఇక్కడ వెహికల్స్ రద్దీ బాగా ఉంటున్నప్పుడు దీనికి సంబంధించి అధికారులు కూడా పట్టించుకోవాలి. మీరు విజువల్స్ చూస్తున్నారు, లారీలు ఇక్కడ ఏ విధంగా వస్తున్నాయి, వెహికల్స్ ఏ విధంగా వస్తున్నాయి, ఇక్కడ యాక్సిడెంట్ కి సంబంధించిన లారీ కూడా ఏ విధంగా జ- ఆ డ్యామేజ్ అయిందనే విషయాన్ని మీరు GS eighty five ఛానల్లో విజువల్ ద్వారా చూస్తున్నారు. ఇలాంటి మరీ మళ్ళీ పునరావృతం కాకుండా ఆ అధికారులు కూడా దీన్ని మొత్తం పెద్ద మొత్తంలో పట్టించుకొని రోడ్డు మరమ్మతులు ఇంకా ఇతర ఏ- ఏ విషయాలైనా కూడా కొంచెం స్ట్రిక్ట్ గా పాటిస్తే తప్ప ఇక్కడ యాక్సిడెంట్ మనం నివారించలేము. ఇది చాలా సింపుల్ గా భూపాలపల్లి హైవే మీద యాక్సిడెంట్లు అనేది చాలా సింపుల్ గా జరుగుతున్నాయి. వీటిని నివారించాలంటే మాత్రం అధికారులు కూడా దీన్ని వెంటనే చొరవ తీసుకోవాలని చెప్పి కోరుకుందాం అందరం. నేను సునీల్ చంద్ర, చూస్తూనే ఉండండి GS eighty five.